హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా ఇలా చక్కని నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోండి. దీనికోసం పాల మీద మీగడ తీసుకోవాలి. దాంట్లో ఫస్ట్ డే కొంచెం పెరుగు వేసి పెట్టుకోవాలి. అలాగే నేనైతే 1 వీక్ నుండి తీసిన మీగడని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. దాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని, నార్మల్ వాటర్ కాకుండా కూలింగ్ వాటర్ యాడ్ చేయడం వల్ల వెన్న అనేది మంచిగా అవుతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే వెన్న అనేది మంచిగా వచ్చింది. ఇక్కడ నేనైతే వీడియో రొటేట్ చేయడం వల్ల లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుందండి. కాకపోతే నేనైతే యూస్ చేయడం మాత్రం రైట్ హ్యాండే యూస్ చేశాను. ఈ వెన్నని మందంగా ఉన్న గిన్నెలోకి అయితే వేసుకోవాలి. అలాగే దాన్ని స్టవ్ మీద పెట్టినా కూడా మాడిపోకుండా ఉంటుంది కదా, అందుకోసమే మందంగా ఉండే గిన్నె అయితే తీసుకోవాలి. వెన్న వేడి చేసినప్పుడు మాడిపోతే నెయ్యి అనేది స్మెల్ బాగుండదు. స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 to 10 మినిట్స్కి చూస్తూ ఉండాలి. ఆ లోపలనే బురగ బురగగా వచ్చినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ వేడితోనే నెయ్యి అనేది ఇంకా ఎక్కువ హీట్ అవుతుంది. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వెన్న నెయ్యి అనేది రవ్వ రవ్వగా ఉంటేనే బాగుంటుంది. బాగా కాగబెట్టినా కూడా నల్లగా అయ్యి టేస్ట్ అనేది బాగుండదు. ఓకే అండి, thank you, bye.